హలో అండి, welcome to Flavours of Our Kitchen. మనకి సౌత్ ఇండియాలో ఫ్రీక్వెంట్గా తినే breakfast idli. Next time regular idli బదులు ఈ రవ్వ ఇడ్లీ ట్రై చేయండి. ఇది super soft, super tasty and most important, ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. అండ్ ఈ ఇడ్లీతో చట్నీ అవసరం కూడా ఉండదు. దీనికోసం ముందుగా ఒక పావు కప్పు పుదీనాకులు, గుప్పెడు కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక పావు కప్పు నీరు వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. బౌల్లో ఒక కప్పు ఉప్మా రవ్వ, పావు కప్పు శనగపిండి, ఒక కప్పు చిలికిన పెరుగు, మనం తయారు చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక పావు గంట పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడే ఉప్పు, ఒక ప్యాకెట్ ఈనో వేసి మిక్స్ చేసుకొని ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా అవసరమైతే కొన్ని నీళ్లు వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇడ్లీ రేకులకు కాస్త నెయ్యి రాసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి అందులోకి వేసుకోవాలి. మీరు ఇవే మెజర్మెంట్స్ ఫాలో అయితే 10 ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని కూడా ఇడ్లీలాగే వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు కడాయిలో ఒక టీ స్పూన్ నూనె వేడి చేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకులు, ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, 2 టీ స్పూన్ల నువ్వులు పోపు వేపుకొని మనం స్టీమ్ చేసుకున్న ఇడ్లీల మీద వేసుకొని సర్వ్ చేసుకుంటే మన ఇన్స్టెంట్ ఇడ్లీ రెడీ. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.